సార్, ఇంత జరిగినా కూడా మీరు ఏడ బాధపడకుండా, మీ మిస్సెస్కి హెల్త్ బాగాలేదని చెప్పారు. అంత అయినా కూడా ఇంట్లో వాళ్ళ ప్రెషర్ ఎలా ఉంటుంది సార్? కొంతమంది ఏమో మామూలుగా జనరల్గా అడుగుతున్నా, ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అంటారు కదా, ఎందుకు మీ వైఫ్కి ఇట్లా ఎందుకు సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చు కదా అని, ఇలాంటి టాపిక్స్ ఏమైనా వచ్చినాయా?
అన్నీ చేసాను, ఇన్నిసార్లు వచ్చి ఉంటాయి. ఒకటే చెప్పా అందరికీ, ఆ అమ్మాయి మా మిస్సెస్ చనిపోతే నా దగ్గరే చనిపోవాలి, బ్రతికితే నా దగ్గరే బతకాలి, రెండో థాట్ లేదని చెప్పాను. అంతే సార్. ఇంకా నా దగ్గర నా టాపిక్ ఎత్తారు. అన్నయ్య గారు, మీరు ఆ క్వశ్చన్ అడిగారు సార్, అన్నయ్య గారు ఎలా సాధ్యం చిరంజీవి నీకు అన్నాడు. 20 years అంటే చాలా కష్టం కదా ప్రతి అంటే ఆమె తను ఏం చేస్తుంది టోటల్లీ మొత్తం నేనే చేయాలి.
కష్టం. చూస్తూ
అంటే నేనే మొత్తం అన్నం కాడి నుంచి ఎన్ని అంటే చెప్పా. అంటే నా ఇన్నర్ ఫీలింగ్ అది, అన్నయ్య గారికి చెప్పాలని కాదు. అన్నయ్య నా పేరు చిరంజీవి, మీ పేరు చిరంజీవి, ఆ పేరుకి చెడ్డ పేరు రాకూడదు, నేను అది ఫిక్స్ అయిపోయాను అని చెప్పి వావ్ అంటున్నాడు.
సో సార్ ఎట్లా సార్ ఇది అసలు?
ఒకటే చెప్పా, మీరు ఫ్యామిలీని ఎంత బాగా, నాకు పదిట్లో మీరే సారా, మీరే అనే ఆదర్శం, మీరు వదిన గారిని ఎలా చూసుకుంటారు మాకు తెలుస్తూ ఉంటుంది కదా, ప్రేక్షకులకు మాకు పిల్లల్ని ఎలా చూస్తారు, ఫ్యామిలీని ఎలా చూస్తారు తెలుసు కదా సార్. నేను అది అన్నింటిలో మిమ్మల్ని ఫ్యామిలీ విషయం అన్నింటిలో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటాను అన్నయ్య అని చెప్పాను.
చిరంజీవి అనే పేరును మాత్రం ఎప్పుడు బ్యాట్ చేయకుండా ప్రతి ఒక్క దాంట్లో అన్నయ్యని, అన్నయ్య అట్లా అన్నయ్య పేరుని అట్లనే నిలబెడుతున్నారు.
ఎస్, అవును సార్, అంతే. ఆ పేరుకి వాడేంద్ర వేదవ చిరంజీవి పెళ్ళాన్ని మోసం చేసాడు, అన్నయ్యకి బ్యాడ్ నేమ్, ఆ పేరుకే బ్యాడ్ నేమ్, అది బ్రాండ్, అది ఆ బ్రాండ్కి పోకూడదు సార్, పేరు పోకూడదు అది అంతే సార్.
పేరుకి బ్యాట్. ఆ బ్రాండ్ ఎవరికి తీసేయలేరు. చిరంజీవి అంటే ఒక మెట్టు పైనే ఉండాలా, అక్కడ ఉండాలి.
ఆయన ఎప్పుడు అక్కడ అంటారు.
ఇప్పుడు ఇంకా పేరెంట్స్ ఆ అమ్మాయి వాళ్ళ, ఇప్పుడు మీ మిస్సెస్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఏమనలేదు సార్ ఇట్లా ఎందుకు కదా మీరేమన్నా మళ్ళీ మీరు చేసుకోండి, మీరు పాప ఉంది కదా, మరి పాప పుట్టింది కాబట్టి చూసుకోవాలంటే ఇంట్లో ఆడ మనిషి ఉండాలి ఖచ్చితంగా అని.
ఎవరు మా మిస్సెస్ వాళ్ళ పేరెంట్స్? లేదు సార్, అదే మాది love marriage sir.
Love marriage.
తను లేకుండా నేను తర్వాత ఏమన్నా అవుతాను కానీ చాలా మా లవ్ స్టోరీ Intermediate sir, intermediate మొత్తం డిగ్రీ.
ఎప్పటి నుంచి సార్ మీ లవ్ స్టోరీ అసలు ఎలా స్టార్ట్ అయింది? intermediate, డిగ్రీ,
మేము అంటే నేను కొంచెం స్పెషల్గా ఉండే సార్ కాలేజీలో అన్నింటిలో, స్పోర్ట్స్ మ్యాన్, ఆర్ట్.
ఆర్టిస్ట్.
ఆర్టిస్ట్.
నా ఆర్ట్ చూసి అన్నయ్య గారు బెత్తరపోయారు, చుక్కలతోటి వేస్తా ఆర్ట్, అది చూసి ఎలా వేసావు చిరంజీవి అన్నాడు. అంటే చేతితోటి చుక్కలతోటి వేస్తాను. ఆర్టిస్ట్ ప్లస్ స్పోర్ట్స్ మ్యాన్, చదివేది, ఇవన్నిటి వాళ్ళకి కాలేజీలకు స్పెషల్గా ఉండేది సార్. ఆఖరికి ప్రిన్సిపాల్ కూడా మీ ఇద్దరం కాలేజీకి వెళ్తుంటే నాకు ఏమైనా అవసరం ఉంటే పద్మ, మా మిస్సెస్ పద్మ, పద్మ కొంచెం చిరంజీవిని పిలువమ్మా పని ఉండాను, అంత గౌరవించేవాడు సార్. యాక్చువల్గా ఆ టైంలో 90sలో అట్లా ఒక అమ్మాయి అబ్బాయి మాట్లాడుతుంటే అదే విధంగా చూసేవాడు, అలా ఉండేది కాదు.
అసలు అసలు మీ లవ్ స్టోరీకి మీరు చూసుకునే దానికి అసలు మీ గ్రేట్ సార్ అసలు.
అది నాకు అన్నిటికీ అన్నయ్య సార్ ఆదర్శం.